Bigg Boss love birds. అసలు వాళ్ళిద్దరు ఏం చేస్తున్నారో నిజంగా అర్థం కావట్లేదు. నాకైతే కళ్యాణ్ని నిండా ముంచేశారు అనిపించింది రీతు చౌదరి, డీమాన్ పవన్ అయితే. వీళ్ళిద్దరు చేసిన పనికి కళ్యాణ్ పాపం పాపం అంటే పాపం అనిపించింది. దానికంటే ముందు ఆ టాస్క్లు ఇచ్చినప్పుడు ఎంత బాగా ఆడాడు. ఇమాన్యుయల్ అయినా తను ఒక టీమ్గా ఉన్నప్పుడు అసలు ఎంత బాగా గేమ్లు ఈజీగా బాగా ఆడాడు, కానీ ఈజీగా ఆడాడు. అంత బాగా ఆడినప్పుడు మనకి డీమాన్ పవన్ చేతిలో ఉంది అంటే, సో అదేదో సాంగ్ ప్లే అవుతుంది, వాళ్ళు వచ్చి గంట కొట్టి అక్కడ ఎవరిని రిమూవ్ చేయాలని ఒక టాస్క్ మనకి గేమ్ పెట్టినప్పుడు అసలు డీమాన్ పవన్ అసలు గంట కొట్టాడు, వచ్చాడు, నేను కళ్యాణ్ని తీసేస్తున్నాను అంటే అసలు ఒక్క నిమిషం షాక్, అందరూ షాక్ అయ్యారు, తను షాక్ అయ్యాడు, అసలు ఏం అర్థం కాలేదు ఒక్క నిమిషం. దానికంటే ముందు జరిగిన సిచ్యువేషన్ రీతు చౌదరి చెప్పింది, తీసేయాలి కళ్యాణ్ని ముందే తీసేయని తన చెవులో చెప్పింది. అంటే మనం లైవ్ ఇవన్నీ చూసినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. చెవులో చెప్పింది పక్కాగా, నువ్వు తీసేయి ఫస్ట్ కళ్యాణ్ని, నేనే కెప్టెన్ అవ్వాలి అని. డీమన్ పవన్ ఫస్ట్ ఏం చెప్పాడు, ఫస్ట్ నేను ఇంపార్టెన్స్ ఇచ్చేది రీతు చౌదరి, తర్వాత కళ్యాణ్కి అంటాడు అని చెప్పి ఇన్ని చెప్పినప్పుడు కళ్యాణ్ కూడా అనుకుంటాడు, ఏమనుకుంటాడు, నాకు సపోర్ట్ ఉంది కదా, ఫస్ట్ రౌండ్లో నన్ను తీసేయలే అన్నట్టే ఉండి అది తనకంత కెపాసిటీ ఉంది. అక్కడ ఏదైతే అది స్టాండ్ లాంటిది పెట్టారో దాన్ని లాక్కొచ్చి అక్కడ ఒక మార్క్ పెడతారు కదా, అందులో పెట్టే స్టామినా తనకు ఉంది. కానీ ఇక్కడ తను ఎందుకు సైలెంట్గా తను హోల్డ్ చేసి పట్టుకున్నాడు ఆ స్టాండ్ని అనేది అంటే, డీమాన్ పవన్ ఎలాగో లాస్ట్ వరకు ఉంచుతాడులే, ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్లో నన్ను తీసేయడు అనే ఇంటెన్షన్లోనే తనుండి తనకంత కెపాసిటీ ఉన్నా లాక్కు రాలేదు. సో చివరికి వచ్చేసరికి డీమాన్ పవన్ కళ్యాణ్ ఎలిమినేట్ చేస్తున్నా అనగానే ఫ్యూజులు ఎగిరిపోయినాయి అందరికీ. అసలుకి రీతు చౌదరి ఒక్కొక్కసారి ఏం చేస్తుందో కూడా అర్థం కాదు అన్నట్టు. తాను కెప్టెన్ అవ్వడానికి ఎంతమంది ఉన్నా తొక్కేస్తుంది, అవతల వాళ్ళని ఎంత బతిమలాడుతుందంటే, ఇక్కడ జరిగింది ఒకటి సిచ్యువేషన్, అక్కడ జరిగింది ఒకటి. సో ఈ అమ్మాయి చెప్పే విధానంలో కొంచెం అది నాకు నచ్చలేదన్నమాట. ఇక డీమన్ పవన్కి ఏంటంటే మొత్తం ఇక మ్యానిపులేట్ చేసినట్టు అనిపించేసింది. అక్కడ బన్నీ గారిని అడిగింది, ఆల్రెడీ తనూజ కూడా బన్నీ గారిని అడిగింది ఈ విషయంలో, రీతుని గెలిపించు, తనకి ఫోర్త్ అంటే ఫోర్ అంటే సెంటిమెంటు, ఫోర్త్ వీక్ కెప్టెన్ అవ్వాలి అన్నట్టు తను చెప్పేశాడు, నేను సపోర్ట్ చెయ్యను అని డైరెక్ట్గా చెప్పేశాడు. ఆ పాయింట్లో అయితే బన్నీ గారు మంచిగా అనిపించింది, ఇన్ ఇన్నాళ్ళకైనా ఆయన మాస్క్ తీసి మంచిగా గేమ్ ఆడుతున్నారు అని. ఇంకా తనూజది ఏం తెలిసిందే, ఇక బెదిరించినట్లు. ఇంక.